హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పిల్లలు పుట్టిన తర్వాత దంపతుల మధ్య దూరం పెరుగుతుందంటారు. ఈ విషయం గురించి కొన్ని మాటలైతే మనం మాట్లాడుకుందాం. సాధారణంగా పిల్లలు పుట్టిన తర్వాత దంపతుల మధ్య ప్రేమ తగ్గడం, దూరం పెరగడం కొంతమంది విషయంలో చూస్తుంటాం. ఎందుకంటే ఈ సమయంలో వారి ధ్యాసంతా పిల్లలపైనే ఉండడం ఒక కారణం. తద్వారా కొన్నిసార్లు ఒకరినొకరు పట్టించుకోకపోవచ్చు. కానీ ఈ నిర్లక్ష్యం అలాగే కొనసాగితే దాంపత్య బంధం దెబ్బతింటుందంటున్నారు నిపుణులు. కాబట్టి భార్యాభర్తలు ఓవైపు తమ బుజ్జాయిని ప్రేమగా చూసుకుంటూనే మరోవైపు ఒకరితో ఒకరు ప్రేమగా మెలగడం ముఖ్యమంటున్నారు. అప్పుడే తమ అనుబంధాన్ని మరింత దృఢం చేసుకోవచ్చని చెబుతున్నారు. అదెలాగో తెలుసుకుందాం రండి. ఇద్దరు ఉన్నప్పుడు కంటే ముగ్గురైనప్పుడు అదనంగా మరికొన్ని కొత్త బాధ్యతలు వచ్చి పడతాయి. వీటిని ఇద్దరూ సమానంగా పంచుకోవాలి. ఉదాహరణకు భార్యే ఇంటి పనులు, పాపాయి అవసరాలు చూసుకోవాలంటే అన్నిసార్లు కుదరకపోవచ్చు. కాబట్టి ఇంటి పనుల్లో ఒకరినొకరు సహాయం చేసుకోవడం, లేదంటే ఒకరు ఇంటి పనులు చేసుకుంటే మరొకరు పాపాయిని ఎత్తుకోవడం, ఆడిపించడం వంటివి చేయాలి. అయితే ఈ సమయంలో ఒకవేళ పాపాయి ఏడ్చి ఎంతకు ఊరుకోకపోతే భాగస్వామిపై చిరాకు పడడం, వారిని ఏదో ఒకటి అనడం చేయకూడదు. నెమ్మదిగా పాపాయిని బుజ్జగించాలి, ఏడుపు మానిపించాలి. ఇలా ఇద్దరూ ఒకరికొకరు సహకరించుకుంటూ ముందుకు సాగితే అటు పనులు పూర్తవుతాయి, ఇటు ఇద్దరి మధ్య బంధము దృఢమవుతుంది. అలాగే పాపాయికి ఏ లోటు లేకుండా జాగ్రత్త పడవచ్చు. దంపతుల మధ్య అన్యోన్యత పెరగాలంటే ఇద్దరూ కలిసి ప్రేమగా మాట్లాడుకోవడం కూడా ముఖ్యమే. అయితే పిల్లలు పుట్టిన తర్వాత ఇలాంటి సందర్భాలు చాలా అరుదనే చెప్పాలి. ఎందుకంటే పాపాయి ఆలనా పాలనా చూసుకోవడానికే సమయం సరిపోతుంది. అలాగని భార్యాభర్తలు ఒకరినొకరు నిర్లక్ష్యం చేసుకోవడం కూడా సరికాదు. కాబట్టి పాపాయి అవసరాలు తీరిన తర్వాత తను పడుకున్నప్పుడు, ఆడుకుంటున్నప్పుడు ఇద్దరూ కలిసి కాసేపు ప్రేమగా మాట్లాడుకోవడం, భవిష్యత్తు ప్రణాళిక గురించి మాట్లాడుకోవడం వంటివి చేయాలి. అలాగే అప్పుడప్పుడు డిన్నర్కు ఏవైనా ప్రదేశాలు చూడ్డానికి బయటికి వెళుతుండాలి. పిల్లలు పుట్టిన తర్వాత ఇంట్లోనే పాపాయితో సరదాగా గడుపుతూ కూడా భార్యాభర్తలు వారి బంధాన్ని మరింత పటిష్టం చేసుకోవచ్చంటున్నారు నిపుణులు. ఈ క్రమంలో దంపతులిద్దరూ ఒకరికి ఇష్టమైన వంటకాలు మరొకరు తయారు చేసి సర్ప్రైజ్ చేయడం, నచ్చిన సినిమాలు చూడడం, కాసేపు పాటలు వినడం వంటివి చేయాలి. దీంతో ఇద్దరి మధ్య బంధం బలపడడంతో పాటు ఇద్దరికి రోజువారీ ఒత్తిళ్ల నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. అలాగే పెళ్లి రోజు, పుట్టినరోజు వంటి ప్రత్యేక సందర్భాల్లో కూడా ఎప్పటిలానే ఒకరికొకరు నచ్చిన బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం, సరదాగా కాసేపు సమయం గడపడం వంటివి చేయడం చాలా మంచిది. వీడియోలో చెప్పినట్లుగా సమయం దొరికినప్పుడు కొన్ని కొన్ని విషయాలని చర్చించుకోవడం, మాట్లాడుకోవడం, వీలున్నప్పుడు బయటి ప్రదేశాలకు వెళ్ళడం, ఇలా ఒకరినొకరు అర్థం చేసుకొని ముందుకు వెళ్ళాలని ఈ వీడియో యొక్క అర్థం. నా వీడియో మీకు నచ్చితే గనక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.